Praja Pilupu news కి స్వాగతం. వివేక్ వెంకటస్వామి మంత్రి ఘటన జరిగిన 15 నిమిషాల్లో రెస్పాండ్ అయ్యాం. ఘటన జరిగిన 15 నిమిషాల్లో రెస్పాండ్ అయ్యామని కలెక్టర్, జిల్లా యంత్రాంగం ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని, 34 మంది క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించామని, 12 మంది ఐసీయూలో ఉన్నారు, వెంటిలేటర్ పై చికిత్స అందిస్తున్నామని, మొత్తం ఘటనలో 12 మంది చనిపోయారని, ప్రమాదంలో కార్మికులు తీవ్రంగా గాయపడ్డారని, చర్మం బాడీ మొత్తం కాలిపోయాయని హైడ్రా కూడా చేరుకుంది.
ఎందుకంటే ఆ యొక్క నథింగ్ అవైలబుల్ హెడ్ ఆఫీసర్ కూడా తెలియదు. ప్రైమా ఫేసి నేను లేబర్
షాకిలాలను తీసివేస్తున్నారు, ఆ తర్వాత క్లారిటీ వస్తుంది.
ఏదైతే
రియాక్టర్ మొదట బ్లాస్ట్ కాలేదు, నిర్లక్ష్యం ఏంటి అనేది ఒక రిపోర్ట్ వస్తుంది, ఆ తర్వాత క్లారిటీ వస్తుందని, నిజంగా విచారణ జరిపి బాధ్యులపై కఠినమైన చర్యలు తీసుకుంటామని, ప్రమాద బాధితులకు ప్రభుత్వం తరపున అండగా ఉంటామని వివేక్ వెంకటస్వామి అన్నారు.
దాంట్లో కూడా నేను 15 నిమిషాలలో కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఇక్కడ రావడము, ఒక వార్ రూమ్ పెట్టడము, ఈ సంఘటన ఎందుకయింది, అందరూ ఎవరైతే ఈ సంఘటనలో ఎఫెక్ట్ అయినారో వీళ్ళందరికీ హాస్పిటల్కి పంపించడం. ఎందుకంటే ఇలాంటి సంఘటనలో ఎక్కడైతే బ్లాస్ట్ వలన బిల్డింగ్ కూలిపోయిందో చాలామంది దాంట్లో బర్న్స్లో ఉన్నారు. వారందరికీ ఎగ్జాషన్ అంటే ఊపిరి తీసుకోవడానికి కష్టంలో ఉన్నారు. వాళ్ళందరికీ ఆక్సిజన్ ఇచ్చే అవసరం ఉంది. ఇమీడియట్లీ అథారిటీస్ అందరు కూడా ఎవరైతే ఎఫెక్ట్ అయినారో 34 మందికి ఇమీడియట్లీ హాస్పిటల్స్కి షిఫ్ట్ చేయడం జరిగింది. 12 మంది ఐసీయూలో ఉన్నారు. వాళ్ళందరికీ కూడా వెంటిలేటర్ పైన పెట్టడం జరిగింది. ఎక్కడ కూడా ఇక్కడ హాస్పిటల్స్లో వెంటిలేటర్ తక్కువ లేదు. ఎవరైతే నిజంగా అవసరమో వాళ్ళందరికీ వెంటిలేటర్ పైన పెట్టడం జరిగింది. అంటే వీళ్ళందరూ 12 మంది కూడా, ఈ 8 మంది ప్లస్ 4, పొద్దున 8 మంది చనిపోయినారు, ఇప్పుడు 4 బాడీస్ అంటే 12 మంది చనిపోవడము. తర్వాత ఈ 12 మంది ఎవరైతే క్రిటికల్గా ఉన్నారో వాళ్ళందరికీ కూడా రెస్పిరేటరీ సిస్టమ్ కొంచెం ఎఫెక్ట్ అయింది. So they are in a very critical state. Burns కూడా వారికి 70-80% బర్న్స్ అయినాయి. So very difficult situation for this people. తర్వాత 22 మందికి వారికి బర్న్స్ ఉన్నాయి. 20 నుంచి 25% వరకు బర్న్స్ ఉన్నాయి. బట్ సివియర్ కంప్లైంట్స్ లేదు, they are comfortable patient. So DHMO గారు అన్నారు, లేదు డెఫినెట్లీ వీరు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. కానీ నిజంగా కరెక్ట్ నెంబర్ మీరు ఏదైతే అడుగుతున్నారో ఏమైందని ఇప్పుడు ఆల్రెడీ హైదరాబాద్ వారి పరిధిలో లేనప్పుడు కూడా ఇక్కడ రావడము, వాళ్ళు డెబ్రీస్ అంతా కూడా క్లియర్ చేస్తున్నారు. డెబ్రీస్ క్లియర్ చేసినప్పుడే రియల్ నెంబర్ తెలుస్తుంది. ఇది మంత్రి గారు చెప్పినట్టు దీంట్లో రాజకీయం చేసేది అవసరం లేదు. బ్యాడ్ యాక్సిడెంట్ ఎందుకైంది, ఏమైంది, అది కూడా అవసరం. ఆ ఫ్యాక్టరీ మేనేజర్ ఎవరైతే రెస్పాన్సిబుల్.
కరణం చాలా బాధగా ఉంది. ఎవరు ఫార్మస్యూటికల్ కెమికల్ కంపెనీ 1989 నుండి ఉన్నప్పటికీ ఇలాంటి ట్రాజడీ ఎప్పుడూ జరగలేదని మన ఇన్వెస్టిగేషన్లో తెలియంది. ఒకటి, ఇప్పుడు ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అన్నది తెలంగాణ గవర్నమెంట్, నేషనల్ గవర్నమెంట్ సరైన ఇన్వెస్టిగేషన్ చేస్తారని నాకు నమ్మకం ఉంది. మూడు, చనిపోయిన కుటుంబాలను మనం తిరిగి తీసుకురాలేము. వారి పిల్లలకి మేము ఫ్రీగా సంగారెడ్డిలో చదివిస్తాం ఎడ్యుకేషన్. ఇప్పుడు తీసుకొచ్చిన కేజీ టు పీజీ వరకు. కంపెనీ సిన్హా, అమిత్ సిన్హా వారు మేనేజింగ్. కనీసం చనిపోయిన కుటుంబానికి 1-2 క్రోర్స్ అయినా ఇచ్చి, ఇంజూర్ అయిన వాళ్ళకి ఒక 1 క్రోర్ అయినా ఇచ్చి వారిని ఆదుకోవాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. లేదంటే నేను కోర్టుకు వెళ్ళి వారికి న్యాయం చేస్తా, జస్టిస్ చేస్తా. నాలుగోది, ఇక్కడ తెలంగాణ డిపార్ట్మెంటు, అదర్ డిపార్ట్మెంట్స్, NDRF, national disaster వాళ్ళు నిమిషాల్లో వచ్చి ఇక్కడున్న సిచ్యువేషన్ని కంట్రోల్ చేసి బాడీస్ని వెతికి, ఇంకా పోస్ట్ మార్టం కొన్ని జరుగుతున్నాయి, హాస్పిటల్లో కొంతమంది ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇలాంటి సమయంలో రాజకీయం చేయడం ఏ రాజకీయ నాయకుడికి పనికిరావు. హరీష్ రావు గారు మాట్లాడడం చూసి నేను షాక్ అయ్యాను. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, అరే వీళ్ళు మొన్న వచ్చారు, మీరు 10 సంవత్సరాల నుండి మీరేం చేశారు? మీ గవర్నమెంట్ రైతులను ఆదుకున్నారా? మీరు క్రిటిసైజ్ చేశారు కనుక చెప్తున్నాను. ఇలాంటి ప్లాట్ఫారాన్ని పొలిటికల్ సిచ్యువేషన్కు వాడితే సహించేది లేదు. కనుక నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఏ గవర్నమెంట్ అయినా ఇన్వెస్టిగేషన్ అవనియండి, వాళ్ళు వచ్చి చూడండి, అక్కడ పోలీసులు లోపట మాస్కులు లేకుండా, ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాస్కులు పెట్టుకోకుండా, ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు మాస్కులు పెట్టుకోకుండా లోపలికి దిగి ఒక 5-10 నిమిషాలు ఇలాంటి కెమికల్ దగ్గర ఉండలేరు. అలాంటిది వారి జీవితాలు, వారి సిక్ అయి క్రానిక్ డిసీజులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ ఇక్కడ ఎస్పీ గారు మొదలుకొని అందరూ వచ్చి ఇలాంటి కష్టపడేటప్పుడు ఎలాగ మీరు క్రిటిసిజం చేయాలనిపిస్తుంది వాళ్ళని? మానవత్వం లేదా? రాక్షసులు తప్ప ఇలాంటి వాటిని ఎవరు పొలిటిసైజ్ చేయరు. ఓకే, ఇన్వెస్టిగేషన్ బాగా జరగనప్పుడు కంపెనీ.